అందరికీ నమస్కారం. నా పేరు రమ. వద్దంటే వదిలేస్తానా పదవ భాగం. తను బాగా ఆలోచించుకోవాలని జాను తనకి ఫోన్ చేయలేదు. అవి పెళ్లికి గుడిలో అన్ని ఏర్పాట్లు చేశారు. అబ్బాయితో ముందే మాట్లాడి తన గురించి తెలుసుకునే పెళ్లి కొప్పుకుంది. అలా గుడిలో ఎవరూ లేకుండా పెళ్లి చేస్తున్నారు అవికి. తను కూడా అలానే కోరుకుంది. తన చెల్లెలికి కూడా చెప్పలేదు. తను హాస్టల్లో ఉండి చదువుకుంటోంది. ఇప్పుడు అవి ఆలోచన అంతా ఒకటే, నేను పెళ్లి చేసుకుంటే అక్క నన్ను సూర్యగారిని పెళ్లి చేసుకోమని అడగదు, వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి అని. నేను ఈ పెళ్లి ఎవరికీ తెలియకుండా చేసుకుంటున్నా, ఏ ఆటంకాలు రాకుండా పెళ్లి జరిగిపోవాలని భగవంతుని మనసులోనే కోరుకుంటుంది. ఇద్దరు పెళ్లి పీటల మీద కూర్చున్నారు. పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. ఇంకో పది నిమిషాల్లో పెళ్ళవుతుంది అనంగా అప్పుడు వచ్చారు సూర్య. తన ముందు చేతులు మడిచి నన్ను కోపంగా చూస్తూ ఉన్నారు. నాకు ఆయన్ని చూస్తూ ఉంటే భయంగా ఉంది. నా ఒళ్ళంతా చెమటతో తడిచిపోతోంది. సూర్యగారు తన పక్కగా ఉన్న అభి చేయి పట్టుకుని లేపి పక్కకు తీసుకొని వెళ్ళి తనతో ఏదో మాట్లాడాడు. అభి తన తలపాగా తీసి అవని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, అంకుల్ సారీ, నేను ఈ పెళ్లి చేసుకోలేను అని తను ఏం చెప్తున్నాడో కూడా వినకుండా వెళ్ళిపోయాడు అభి. అక్కడ ఏం జరుగుతుందో అక్కడ వాళ్ళెవరికీ అర్థం కాకపోవడంతో సూర్య తనతో ఏం మాట్లాడాడో కూడా అభికి అర్థం కావడం లేదు. సూర్య అభి చేయి పట్టుకుని వెళ్దామా అన్నాడు. తను ఎక్కడికి, నేను మీతో రాను అంది. అభి చేయి పట్టుకొని లాక్కొని తీసుకెళ్తున్నాడు సూర్య. అభి నాన్నగారు, బాబు నా కూతుర్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగాడు. పెళ్లి చేసుకోవడానికి. మీ కూతురు బాధ్యత నాది, మీరు తన గురించి ఇంకా ఏం ఆలోచించకండి అని అభి, సార్ ప్లీజ్ సార్ నన్ను వదలండి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను. సూర్య తను చెప్పింది వినకుండా తనని తీసుకెళ్లి కారులో విసురుగా తోసేశాడు. తను వెంటనే కారులో కూర్చొని డోర్స్ అన్ని లాక్ చేశాడు. అవి సూర్య చెయ్యి పట్టుకొని సార్ ప్లీజ్ నన్ను వదలండి అని అంటున్నా వినకుండా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. కార్ని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకుని వెళ్ళి కార్ నాపి అవిని బయటకు లాగి, అవును నీకొకసారి చెప్తే అర్థం కాదా, నువ్వు నన్ను పెళ్లి చేసుకొని తీరాల్సిందే, లేదంటే నా జాను నాకు దక్కదు. అందుకే నేను నిన్ను బలవంతంగా తీసుకెళ్తున్నా. ఈ పెళ్లి మనిద్దరం జీవితాంతం కలిసి ఉండడానికైతే కాదు. పిల్లలు పుట్టిన తర్వాత మనిద్దరం విడిపోదాం. ఏంటి ఏది కట్టే కొట్టే తెచ్చే అనేలా చెప్పరు. నేను బొమ్మను కాదు మనిషి, నాకు మనసుంటుంది, నాకు మనసుంటుంది. మీరు చెప్పినట్లుగా నేను ఆడలేను. సూర్య చూడవి, నేను చెప్పింది సరిగ్గా విను. ఇంకా నేను ఇప్పుడు మన ఇంటికి తీసుకుని వెళ్తున్నా. అవి చేయి పట్టుకొని ఏంటే తెగ రెచ్చిపోతున్నావు, ఇక్కడ నుండి ఒక్కడుగు ముందుకు పడినా నీ చెల్లెలు ప్రాణాలతో ఉండదు. సూర్య ఏంటి ఆగిపోయావు, నీ చెల్లి గురించి ఆలోచిస్తున్నావా? నువ్వు పెళ్లికి ఒప్పుకోవాలి, నీకు వేరే ఆప్షన్ లేదు. మీరు మరీ ఇంతలా దిగజారుతారని అనుకోలేదు సూర్య సార్. తప్పదు అవి, నేను చేస్తోంది తప్పని తెలిసి కూడా తప్పడం లేదు. అవి సరే ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటాను, కానీ నా చెల్లిని ఏం చేయొద్దు. అందులో నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. తనని బాగా చదివించే బాధ్యత నాది. వద్దు సార్, మీరు చేసిన సహాయం చాలు, తన గురించి మీరు మర్చిపోండి. అయితే పద ఇంటికి వెళ్దాం, అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇంట్లో పెళ్లికి అన్ని రెడీ చేసి ఉంచారు. సూర్య వాళ్ళు రాగానే తనని రూమ్లోకి తీసుకెళ్లి తన చేతిలో డ్రెస్ పెట్టి రెడీ అవ్వమంది జాను. తను చెప్పింది చేయడం తప్ప ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాడు సూర్య. తను రాగానే కిందకు తీసుకెళ్లి అవి పక్కన కూర్చోపెట్టింది జాను. పెళ్లి సింపుల్గా బయట వారికి తెలియకుండా కుటుంబ సభ్యుల మధ్య మాత్రమే ఉండి జరిపించారు. ఈ పెళ్లి జానుకి తప్ప ఇంకా ఇంట్లో వాళ్ళెవరికీ కూడా ఇష్టం లేదు. అది మెడలో మంగళసూత్రం వేసినప్పుడు, నుదుటిన సింధూరం దిద్దినప్పుడు సూర్యకి జాహ్నవిని పెళ్లి చేసుకుంటుందే తన కళ్ళ ముందు మెదులుతూ ఉంది. అవి కంట్లో కన్నీరు చూసి తన పిడికిలు బిగించాడు సూర్య. ఎటువంటి ఆటంకం కలగకుండా పెళ్లి జరిగిపోయింది. పెళ్లి అవగానే సూర్య కోపంగా బయటికి వెళ్ళిపోయాడు. జాను అవిని తన గదికి తీసుకెళ్ళింది. సూర్యకి మనసంతా బాధగా ఉంది. బార్కి వెళ్ళి ఫుల్గా మందు తాగి అర్ధరాత్రి ఇంటికొచ్చాడు. తన గదికి వెళ్ళాలనిపించక అక్కడే సోఫాలో పడుకున్నాడు. ఇంట్లో అందరికీ కూడా బాధగా ఉంది. సూర్యని అలా చూస్తూ ఉంటే జాను సూర్యని లేపి రూమ్కి పంపింది. అక్కడ అవి బెడ్ పక్కన కూర్చొని నిద్రపోతోంది. తను ఫ్రెష్ అయి వచ్చాడు. జాను అవికి సూర్యకి కాఫీ తీసుకొని వచ్చింది. సూర్య ఫ్రెష్ అయి బాల్కనీలో నిల్చుని సిగరెట్ తాగుతున్నాడు. అవిని నిద్రలేపి ఫ్రెష్ అవ్వమని పంపించింది. సూర్యకి కాఫీ ఇస్తూ, ఈ రోజు నుండి అవంతిక నీ రూమ్లోనే ఉంటుంది. సూర్య ఏం మాట్లాడకుండా సిగరెట్ పక్కనే పడేసి కాఫీ తీసుకొని తాగబోతున్నాడు. అవికి కూడా విషయం అంతా చెప్పి జున్ జాను వెళ్ళిపోయింది. సూర్య కిందకి వెళ్ళాడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి. జాను అవిని తన గదికి తీసుకెళ్ళిపోయింది. తను కూడా ఏం మాట్లాడకుండా తినేసి నిద్ర సరిగ్గా లేకపోవడంతో పడుకుండిపోయింది. సూర్య ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆ రోజు నైట్కి వారికి ఫస్ట్ నైట్కి ఏర్పాట్లన్నీ చేశారు. అవిని జానునే రెడీ చేసింది. సూర్య ఆఫీస్ నుండి రాగానే అతన్ని ఇంకో రూమ్లో ఫ్రెష్ అవ్వమని పంపింది. సూర్యకి విషయం అర్థమైంది. రాత్రి భోజనం చేసి తన గదిలోకి వెళ్ళాడు. సూర్య ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి రూమ్కి వెళ్ళాడు. అక్కడ ఫస్ట్ నైట్కి అన్ని ఏర్పాట్లు చేసి ఉంది. సూర్య గదికి వెళ్ళి చుట్టూ చూశాడు. అవి ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళిందని టెన్షన్ పడ్డాడు. బాల్కనీలో నుండి రూమ్లోకి వచ్చింది. చాలా చక్కగా ముస్తాబ్ చేసి ఉంది తను. సూర్యను చూసి వెళ్ళి బెడ్ మీద పడుకుంది. రండి, దీనికోసమే కదా మీరు నన్ను పెళ్లి చేసుకుంది అని అంది అవి. సూర్య కోపంగా పిడికిలు బిగించి, ఏంటే ఎలా కనిపిస్తున్నాను నీకు నేను? పెళ్ళవగానే నీ పక్కలోకి వచ్చి నీతో కాపురం చేస్తా అనుకున్నావా అని తనని బెడ్ మీద నుండి లేపి వాల్కి లాక్ చేసి, ఇప్పుడే నా మనసుని అది రంపంతో కోసింది, ఇప్పుడు నువ్వు తయారయ్యావా? అయినా నిన్ను చూస్తూ ఉంటే ఫస్ట్ నైట్కి రెడీ అయినట్టుగానే ఉన్నావు అని అనుకుంటూ తనకి దగ్గరగా జరిగి తన నడుము మీద గట్టిగా ప్రెస్ చేశాడు సూర్య. అవికి సూర్య అలా టచ్ చేయగానే చాలా భయం వేసింది. సార్, దయచేసి నన్ను వదలండి. ఏంటి భయంగా ఉందా? సూర్య చిన్న నవ్వు నవ్వుతూ, ఏంటి నడుముని అలా ప్రెస్ చేయగానే చెయ్యి వేస్తేనే ఇలా అయిపోయావు, మరి టోటల్గా నీ బాడీని నేనిప్పుడు తాకితే అని అంటూ తనని చూసి కళ్ళు ఎగరేస్తాడు సూర్య. సార్ సార్ ప్లీజ్, ఏంటి ఈ మాటలు రావడం లేదా? ఇందాక పెద్ద పోజ్ కొట్టి బెడ్ మీద పడుకొని రండన్నావు కదా, పద అంటూ తనని బెడ్ మీదకు తోసి తనకి తగలకుండా అవి మీదుగా వెళ్ళి తన చీర పేట తీస్తుండగా సూర్యని తోసి, ఏం చేస్తున్నారు మీరు? నాకు ఇది ఇష్టం లేదు, మీరు నన్ను బలవంతం చేయడానికి నేను ఒప్పుకోను. సూర్య అవి గొంతు పట్టుకుని, ఏంటి నేను ముట్టుకుంటే ఒళ్ళంతా కంపరంగా ఉంది కదా, మరి నాకు కూడా నేను టచ్ చేస్తుంటే అలానే ఉంది. చూడు, నువ్వు ఎలా ఉన్నా నాకు సమస్య లేదు, కానీ నా దగ్గర వేషాలు వేస్తే మాత్రం ఇందాక మధ్యలో ఆపిన పని పూర్తి చేయాల్సి వస్తుంది అని మందు బాటిల్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళాడు. అవి సూర్య వెళ్ళగానే ఏడుస్తూ కింద కూర్చుంది. అలా ఎప్పటికో నిద్రపోయింది. సూర్య రూమ్లోకి వచ్చి కింద పడుకున్న తనని చూసి మంచం మీద పడుకోబెట్టి, క్షమించు అవి, నీతో అలా ప్రవర్తించటం సరికాదు అని నాకు తెలుసు. నువ్వు కూడా నన్ను అలా అనుకునేసరికి నాకు చాలా బాధగా ఉంది అవి అని చెప్పి అంటూ తనను వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. జాను సూర్యకి దగ్గరవు అని అవికి చెప్తూనే ఉంది. సూర్య పనులన్నీ కూడా అవితోనే చేయించేది. తన బట్టలు తీసి పెట్టడం, బెడ్ కాఫీ నుండి రాత్రి పడుకునే వరకు మొత్తం పనులన్నీ కూడా తనే దగ్గరుండి చూసుకోవడం అలవాటు చేయించింది జాను. అలా అయినా ఇద్దరు దగ్గరవుతారేమోనని జాను చిన్న ఆశ. కానీ అవి జాను అంచనాలను చెరిపేసింది ఒకరోజు. రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. ఉదయం సూర్య నిద్రలేచేసరికి తనకి దగ్గరగా ఒక ఉత్తరం ఉంది. అది చూసి చదివిన సూర్య కోపంగా జాను అని అరిచాడు. ఎప్పుడూ అంతలా అరవని సూర్య ఇప్పుడు ఏం జరిగిందని అలా అరిచాడు అని జాను పరుగున రూంలోకి వెళ్ళింది. తన మొహాన ఆ లేఖని విసిరి కొట్టి తను ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. జాను అది చదువుతుంది. ఎందుకు అవి ఇలా చేశావు? నిద్రపోయిన సింహాన్ని నిద్రలేపావు. ఇప్పుడు సూర్యని నేను కంట్రోల్ కూడా చేయలేను. సూర్య ఫ్రెష్ అయ్యి చదివావా? హా చదివాను సూర్య. తను ఏదో తెలియక చేసింది సూర్య. ఇప్పుడు తనని ఎక్కడని వెతకాలి సూర్య? జానుని చూసి కన్నింగ్ స్మైల్ చేస్తూ సూర్య don't worry బంగారం. తను ఎన్ని రోజులు అలా ఉంటుందో ఉండని. తనని ఎప్పుడు ఎలా తీసుకొని రావాలో నాకు బాగా తెలుసని ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఆరు నెలలు గడిచిపోయింది. సూర్య పూర్తిగా మారిపోయాడు. బాధతోనో కోపంతోనో ఫుల్గా గడ్డం పెంచేశాడు. జాను సూర్య ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటావు? తన నుదుటిన ముద్దు పెట్టి నేను ఒక వారం ఆఫీస్ పని మీద ఊరు వెళ్తున్నాను. అలాగే వచ్చేటప్పుడు నీ ప్రియమైన చెల్లెల్ని తీసుకొని వస్తాను అని సూర్య జానుకు చెప్పి బయలుదేరాడు. అవి ఉన్న ప్లేస్కి వెళ్ళాడు. రెండు రోజులు తననే ఫాలో చేస్తూ ఉన్నాడు. తనేం చేస్తుందో చూస్తున్నాడు. అవి ఇంటి నుండి పారిపోయి బెంగళూరు దగ్గర ఉన్న ఒక చిన్న ఊర్లో స్కూల్లో టీచర్గా పనిచేస్తోంది. సూర్య తనని ఫాలో చేయమని ముందు నుండే ఒక మనిషిని పెట్టాడు. ప్రతి అప్డేట్ని కూడా సూర్యకి ఇచ్చేవాడు. ఒకరోజు అవి ఇంటికి వచ్చేసరికి సూర్య అవి ఇంట్లో ఉన్నాడు. తనని అక్కడ చూసిన అవికి చాలా భయం వేసింది. ఏంటి నా పెళ్ళామా, నన్ను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా నువ్వు అన్నాడు అవిని చూస్తూ. సార్ సార్ నేను చెప్పేది వినండి. నేను కావాలని ఇలా చేయలేదు. నేను అక్కడే ఉంటే అక్కకి మీకు ఇంకా దూరం పెరుగుతుందని మీకు దూరంగా వచ్చేశాను అని అంది. సూర్య నువ్వు ఎన్ని రోజులు ఎక్కడున్నావో నాకు తెలియదనే అనుకుంటున్నావా? నువ్వు ఆఫీస్ నుండి వెళ్ళిన రోజు నుంచి నిన్ను ఫాలో అవుతూ చేయమని ఒక మనిషిని పెట్టాను. నేను ఇన్ని రోజులు నీకు ఇక్కడ ఇబ్బంది లేకుండా నా మనిషి చూసుకుంటూ ఉన్నాడు. అవి చేయి పట్టుకొని సూర్య లాక్కొని తీసుకెళ్తున్నాడు. అవి తన నుండి విడిపించుకోవాలని చాలా ట్రై చేస్తుంది కానీ తన వల్ల కావడం లేదు. తనని బెంగళూరులో ఉన్న తన గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్ళిపోయాడు. అక్కడ పని మనిషితో తనని రెడీ చేసి గదిలో వదిలి తలుపు తాళం వేసి నాకు తెచ్చివు అని చెప్పాడు. పని మనిషి అవిని రెడీ చేసి గదిలో తాళం వేసి సూర్య చేతికి ఆ తాళం ఇచ్చి వెళ్ళిపోయింది. ఇప్పుడు అక్కడ సూర్య అవి తప్ప ఎవరు లేరు. అవి ఆ రూమ్ని చూడగానే అర్థమైంది. రూమ్ని బాగా డెకరేట్ చేశారు. గది నిండా మల్లెపూలతో సువాసనలు వెదజల్లుతోంది. అవికి భయంగా ఉంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఇలా అయ్యిందేంటి? సార్ చూస్తే ఇలా కోపంగా ఉన్నారు. ఇప్పుడు తన రూమ్లోకి వస్తే అది తలుచుకోగానే శరీరం మొత్తం చెమటలు పడుతోంది తనకు. సూర్య ఇంకో రూమ్లో లైట్గా డ్రింక్ తాగి అవి ఉన్న రూమ్లోకి వచ్చి చూశాడు. తను ఎక్కడా అని బెడ్కి దగ్గరగా కొంచెం కూర్చొని ఏడుస్తూ ఉంది. సూర్య తన దగ్గరకు వెళ్ళి తనని బెడ్ మీద పడేసి బలవంతంగా తనని సొంతం చేసుకున్నాడు. జరిగినంత తలుచుకుంటూ జాను ఒడిలో కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు సూర్య. సూర్య ఇదంతా నా వల్లే కదా జరిగింది. నేనే కదా నిన్ను బలవంతం పెట్టాను అని అంది జాను. అవి బెడ్ మీద పడుకుందన్న మాటే కానీ జాను సూర్యల మాటలు తన చెవులను చేరుతూనే ఉన్నాయి. తన కంట్లో కూడా కన్నీరు వస్తోంది. జాను, సూర్య అవంతికకు ఏం కాదు, తను నీ భార్య. సూర్య, నువ్వు తనతో కలవడం తప్పు కాదు. నువ్వు తనని బలవంతం చేశావు ఒప్పుకుంటాను. ఎందుకంటే తను నీ నుండి దూరం అవ్వకూడదు అని అలా చేశావు సూర్య అని అంటుంది జాను. తను కూడా నిన్ను అర్థం చేసుకుంటుంది. తను నిన్ను తప్పుగా ఏమీ అనుకోదులే, అసహించుకోదు సూర్య. నువ్వు కూడా బాగా రెస్ట్లెస్గా కనిపిస్తున్నావు, కాసేపు విశ్రాంతి తీసుకో అని అలానే తనని ఒడిలో పడుకోబెట్టుకుంది. అవికి వారు మాట్లాడే ప్రతి మాట వినిపిస్తోంది. తను కూడా ఏడుస్తూనే పడుకుంది. అవికి కొద్ది రోజుల తర్వాత ఇంట్లో అందరితో మాట్లాడుతుంది కానీ రాత్రి సూర్య పక్కన పడుకోవాలంటే భయంగా ఉంది. అది అర్థం చేసుకున్న సూర్య, అవి నిన్ను బలవంతం చేశానని ప్రతిసారి అలానే చేస్తాననుకోకు. నువ్వు బెడ్ మీద పడుకో, నేను సోఫాలో పడుకుంటాను. సూర్యకి అవి తనని దూరం పెట్టడం నచ్చలేదు. తన మీద ఎటువంటి ఫీలింగ్ లేదు కానీ తనని తప్పించుకుని తిరుగుతున్న అవిని చూస్తే తనకు బాధగా ఉంది. సూర్య మనసులో అవి మీద ఏదో తెలియని ఫీలింగ్ స్టార్ట్ అయ్యింది. అది ప్రేమ ఇంకా ఏదైనా ఏంటో తనకే అర్థం కావడం లేదు. సూర్య తన దగ్గర కావాలని చూస్తున్నాడు కానీ తను దూరంగా వెళ్తోంది. అలా చాలాసార్లు చేసింది. సూర్యకి చాలా కోపం వచ్చింది. ఒకరోజు సూర్య ఆఫీస్కి రెడీ అవుతూ ఉండగా అవి రూమ్లోకి వచ్చింది. కానీ తనని చూడడం లేదు. సూర్య తననే గమనిస్తూనే ఉన్నాడు. తనకి కోపం వస్తోంది అవి ప్రవర్తనకి. తన రూమ్లో నుండి వెళ్తూ ఉండగా తన చేయి పట్టుకొని తన మీదకు లాక్కొని తలుపుకు తాళం వేసి అవిని వాల్కి ఆనించేసి, ఏంటే నీ కంటికి నేను కనీసం మనిషిలా కూడా కనిపించటం లేదా అని అన్నాడు. అలాంటిదేం లేదు సార్ అని అంది అవి. మరి ఇన్ని రోజుల నుండి చూస్తున్నా ఇంట్లో అందరితో బాగానే మాట్లాడతావు, నాతో ఎందుకు అలా ఉంటున్నావు? నేనున్నప్పుడు రూమ్లోకి రావు, వచ్చినా వెంటనే వెళ్ళిపోతావు. నాకెంత నరకంగా ఉంటుందో తెలుసా? ఇదంతా చూసి తట్టుకోలేక ఎంత తాగుతున్నానో తెలియకుండా తాగుతున్నా. ఒకరోజు అలా తాగుతుంటే హర్షగాడు నా చెంప చెల్లుమనిపించాడు. వాణ్ణి పట్టుకుని గట్టిగా ఏడ్చేశాను. ఎందుకో తెలుసా? నా వల్ల నీ జీవితం నాశనం అయ్యిందని. కానీ అప్పుడు నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోయావు అని కోపంతో బలవంతంగా నీకు ఇష్టం లేకుండా నిన్ను నా దాన్ని చేసుకున్నానని. అప్పుడు నాలో నేను ఎంత కుమిలిపోయానో తెలుసా? ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండే నీకే ఆ నవ్వునే దూరం చేశాను అవి. నిజంగా చెప్తున్నా, నువ్వు నాకు దూరంగా ఉంటే నాకెందుకు కోపం వస్తుందో, ఆ ఫీలింగ్ ఏంటో అని నాకు తెలియదు. కానీ ఇప్పటి నుంచి నువ్వు నాతో మాట్లాడకుండా ఉంటే మాత్రం నాలో రాక్షసునే చూస్తావు. నా కలలోకి చూడు అవి, నాకు దూరంగా ఉండకు ప్లీజ్ అని, నేను అది భరించలేను అని తన నుదుటి మీద ముద్దు పెట్టుకొని సాయంత్రం రెడీగా ఉండు, బయటకు వెళ్దాం అని చెప్పి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు సూర్య. సూర్య అలా వెళ్ళగానే బెడ్ మీద కూర్చుంది తను. సార్ కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపిస్తోంది. కానీ అది మంచిది కాదు. దానివల్ల దానివల్ల అక్క, నేను, సార్ ముగ్గురం బాధపడతాము. నాకు తెలుసు మీరు ఏది కావాలని చెయ్యలేదు. మీకు దూరంగా ఉంటేనే అక్క మీరు సంతోషంగా ఉంటారు. నా వల్ల అక్క మీరు విడిపోయే పరిస్థితి వచ్చిన నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను అని తన కన్నీళ్లు తుడుచుకొని కిందకు వెళ్ళిపోయింది అవి. అక్కడ సూర్య బ్రేక్ఫాస్ట్ చేస్తూ అవిని చూసి కన్ను కొట్టాడు. అవి ఇబ్బందిగా చుట్టూ చూసింది తనని ఎవరైనా చూసారేమోనని. సూర్య జానుతో, జాను నేను అవిని ఈ రోజు బయటకు తీసుకొని వెళ్తున్నా అని అన్నాడు. నేనే నీతో చెప్పాలనుకుంటున్నా, ఎన్ని రోజులు ఇలా ఇంట్లోనే ఉంటుంది తను, తనకు కూడా కొంచెం ప్లేస్ చేంజ్ అయితే బాగుంటుంది కదా, ఒక రెండు రోజులు మీరు అలా ఎక్కడికైనా వెళ్ళిరండి సూర్య అని అంటుంది జాను. అవి అక్క ఇప్పుడు నాకు ఎక్కడికి వెళ్ళాలని లేదు అని అంటుంది. దానికి సూర్య, జాను నువ్వు చెప్పింది నిజమే, సాయంత్రం నేను ఐదు గంటలకల్లా వచ్చేస్తాను, ఆ లోపు తను లగేజ్ ప్యాక్ చేసుకొని రెడీగా ఉండాలి అని అన్నాడు సూర్య. కథ ఇంకా ఉంది. సూర్య అవిని బలవంతంగా పెళ్లి చేసుకున్నా, తనకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా ఇప్పుడు అవి మీద తను మెల్లమెల్లగా ప్రేమని పెంచుకుంటున్నాడు. ఆ విషయం అవికి కూడా అర్థమవుతుంది. సూర్య అవి లేకుండా ఉండలేకపోతున్నాడు. మరి అవి ఇప్పుడు ఏం చేస్తుంది? నా వల్ల జాను అక్క సూర్య విడిపోకూడదు అని అనుకుంటోంది. మరి వాళ్ళకి చెప్పకుండా తను దూరం వెళ్ళిపోతుందా, లేక సూర్య ప్రేమను అర్థం చేసుకొని తనతోనే ఉంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.